Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ఫార్టీ సైజ్ అండి blouse cutting, boat neck, front deep neck, back boat neck triangle. ఈ మెజర్మెంట్స్ కృష్ణ ముకుంద హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి, ఇంకా మనం నేర్చుకోవాలి, చాలా ఉంది. ఒకవేళ నేర్చుకుంటే ఎలా అంటే చాలామందికి ఇంతటితో ఆగిపోతారండి. అలా ఆగిపోకుండా ఉండాలంటే మనం ఒకటి నేర్చుకుంటే ఇంకా ఎదగలం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బయట కుడుతున్నారనుకో, అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మంచి మంచి టిప్స్తో ఇంకా స్టిచ్ చేసుకుంటూ కొంత అమౌంట్ ఎర్న్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఓకేనా? లెంత్ వచ్చేసరికి fifteen and half, chest forty, waist thirty five, arm hole nine, hand length వచ్చేసరికి తొమ్మిది పావు, హ్యాండ్ లూజ్ ఆరున్నర, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరు, నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగు పావు. ఇవి మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, మీటర్ క్లాత్ ఉండాలండి, లైనింగ్ తడిపి ఆరు పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ స్కేల్ తీసుకుని ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అంటున్నామంటే చూడండి, పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి పదహారు పావు మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, పైన హాఫ్ ఇంచ్ సరిపోతుంది, నడుం బెల్ట్ వేయడానికి పావు ఇంచు సరిపోతుంది, హెమ్మింగ్ అయినా కానీ పైపింగ్ అయినా పావు ఇంచు సరిపోతుంది. షోల్డర్ జాయింట్ చేయడానికి మాత్రం హాఫ్ ఇంచ్ ఉండాల్సిందే. ఓకేనా? టూ లైన్స్ డ్రా చేయండి. ఈ లైన్ షోల్డర్, మనకి షోల్డర్ ఎక్కడ వస్తుంది, ఎంత వస్తుంది అనేది మెయిన్ ఇంపార్టెంట్. షోల్డర్ ఎలా వస్తుందో నేను ఈ వీడియోలో ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? చూడండి, చెస్ట్కి ఒకటి షోల్డర్ రావాలి అంటే మనకి చెస్ట్ ఎంత ఉందో తెలియాలి. మనకి చెస్ట్ ఫార్టీ తెలుసు కదా. ఈ టూ లైన్స్ని డ్రా చేసేయండి. ఓకేనా? చూడండి, చెస్ట్ ఫార్టీ అంటే దానికి రెండు ఇంచులు కలపాలి. చూడండి, chest forty plus two add చేయండి. ఓకేనా? టూ యాడ్ చేస్తే forty two, forty two divided by four అంటే టెన్ అండ్ హాఫ్. ఓకేనా? Ten and half minus two చేయాలి. ఓకేనా? చూడండి, ఎనిమిదిన్నర, ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఓకేనా? ఇది షోల్డర్ అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసరికి వాళ్ళకి ఎంత ఉంటుందంటే సెవెంటీన్ ఉంటుంది. ఓకేనా? ఇలా తెలుసుకోవాలి. జడ ముందుకేసి చున్నీ ఉంటే ముందుకు తీసేసి బెండ్ అవ్వకుండా నీట్గా తీసుకోండి. షోల్డర్ కావాలంటే shoulder five eight and half పెట్టాం కదా, మళ్ళీ ఎయిట్ అండ్ హాఫ్ డౌన్కి మార్క్ చేయండి. ఈ ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఇప్పుడు చూడండి, పదిన్నర. ఓకేనా? పదిన్నర చెస్ట్లో ఒక పార్ట్ పదిన్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఓ చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా ఎయిట్ అండ్ హాఫ్ పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, చూడండి, కార్నర్లో ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకుని కరువు తీసుకుంటే ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. వేస్ట్ సైజ్ వచ్చేసరికి థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్ అంటే పావు దొక్కు తొమ్మిది. ఓకేనా? One inch dots, one and half ఖర్చు కామన్ ఇవి. One inch one inch extra పెట్టాలి డాట్స్ వేసుకుంటాక వన్ అండ్ హాఫ్ ఖర్చు అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. టూ లైన్స్ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఏంటంటే నీట్గా కనిపిస్తే కూడా స్టిచ్ చేయడానికి అందంగా కట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి వన్ ఇంచ్ మార్క్ చేయండి. కార్నర్లో వన్ ఇంచ్ మార్క్ చేస్తే మనకు కరెక్ట్గా ఆమ్ హోల్ నైనే వస్తుంది, ఎక్స్ట్రా ఏమీ రాదు. ఓకేనా? ఈ విధంగా ఉండాలి. చూడండి, ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని వన్ ఇంచ్ ఇలా వన్ ఇంచ్కి ఇలా కరువు తీసేయండి. వన్ ఇంచ్ ఉంది చూడండి, ఈ విధంగా రావాలి. మనం కరెక్ట్గా పెడితే ఇలాగే వస్తుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఆమ్ హోల్ వచ్చేసరికి మనకి నైన్ రావాలి. చూడండి, నైన్ వస్తేనే correct, very good. Nine and half వచ్చింది అయినా కరెక్ట్, వెరీ గుడ్. ఎందుకంటే హాఫ్ ఇంచ్ స్లోప్ తీయాలి. ఓకేనా? షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ స్లోప్ తీయాలి. ఓకే, చూడండి, నె నెక్కి ఎంత పెట్టాలి, షోల్డర్కి ఎంత పెట్టాలి అనేది తెలియాలి. షోల్డర్ వచ్చేసరికి మూడున్నర పెట్టండి, నెక్కి వచ్చేసరికి ఐదు పెట్టండి. ఓకేనా? ఈ విధంగా హాఫ్ ఇంచ్ స్లోప్ తీయాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ లెస్ అవుతుంది, మనకు నైనే వస్తుంది. వెరీ గుడ్, ఇలా రావాలి. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగు పావు అంటే హాఫ్ ఇంచ్ కలపండి, పావు తక్కువ ఐదు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి పైన ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఫైవ్ ఉంది, ఇక్కడ కూడా ఫైవ్ మార్క్ చేయండి. చెప్తాను, మీరు బ్రాడ్గా కావాలంటే ఇంత పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ మీకు వద్దనుకుంటే నేను అడ్జస్ట్ చేసి చెప్తాను. ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర, సారీ బ్యాక్ నెక్ వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకి బోట్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేయండి. ఎంత వద్దు అనుకుంటే మీకు చెప్తాను, ఇలా కావాలనుకుంటే ఇలా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఓకేనా? ఇది ఓకే. మీకు ఇన్ కేసు వద్దు, ఇంత బ్రాడ్గా వేసుకోలేము అనుకుంటే చూడండి, చిన్న అడ్జస్ట్మెంట్, ఒక స్కేల్ వారు లోపలికి పెట్టేసి ఇలా డ్రా చేయండి అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది, బ్రాడ్గా ఉండదు. మీ ఫీలింగ్స్ని బట్టి మీరు స్టిచ్ చేసుకోండి. ఓకేనా? నాకు ఏంటంటే కస్టమర్ ఇలా ఇష్టం కాబట్టి అవతల వాళ్ళు వేసుకోగలరా వేసుకోలేరా దాన్ని బట్టి టాలీ చేసి నేను స్టిచ్ చేస్తాను, కటింగ్ చేసుకుంటాను. మీకు ఎలా కావాలి, బయట వైపు కావాలి, బ్రాడ్గా కావాలంటే మీరు ఇలా మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి మార్కింగ్ మీద నీట్గా కట్ చేయండి. ఎక్స్ట్రా ఏమీ కట్ చేయొద్దు. ఎక్స్ట్రా కట్ చేయడం వల్ల ఇంకో పార్ట్ తెగదు, మనకి క్లాత్ సరిపోదన్నమాట, కొంచెం ఇబ్బంది పడతాం. ఓకేనా? ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఓకేనా? మీకు కొంచెం నాలెడ్జ్ ఉంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ, ఆన్లైన్లో క్లాస్ ఎప్పుడని అడుగుతున్నారు, వన్ థర్టీ టు త్రీ వరకు అండి. ఏమేమి నేర్పిస్తారంటున్నారు, అన్నీ నేర్పిస్తామండి. మీకు ఏం కావాలో చెప్తే దాన్ని బట్టి అన్నీ చెప్తాం. ప్రతిదీ ఫార్ములాతోనే ఉంటుంది. అంబ్రిల్లా కానీ మనకి ఏది కావాలంటే అది, బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ, ఆఖరికి మనం బ్రా సైజ్ తెలిస్తే కూడా బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చు. అవతల వాళ్ళ పర్సనాలిటీ కూడా కొంచెం ఐడియా ఉన్నా కానీ స్టిచ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? అంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు కటింగ్ చేసుకుని. ఓకే, ఇది అనమాట. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ పెట్టిన షోల్డర్ ఎలా మనం క్యాల్కులేషన్ చేసుకున్నామో అలాగే bra size for example thirty four అనుకోండి, మన థర్టీ ఫోర్కి ఎంత వస్తుంది ఏంటి, థర్టీ ఫోర్ అయితే ఇప్పుడు ఇది ఫార్టీ అనుకోండి, నడుము థర్టీ ఫోర్ ఉండొచ్చు, లేదా థర్టీ సిక్స్ ఉండొచ్చు, లేదా థర్టీ ఫైవ్ ఉండొచ్చు. ఈ ఈ చేంజెస్ ఉంటాయి చిన్న చిన్నవి. అవి మనం నడుము దగ్గర లూజ్ అంటే పెద్ద ఏం ప్రాబ్లం కాదు కాబట్టి మనం కుట్టేసుకోవచ్చు. అలా అడ్జస్ట్ చేసుకుని దాన్ని బట్టి మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్ తీసేసాం, ఇలా తీసేసాం, చంకలో కాట్ పెట్టేసేయండి. ఓకేనా? వీలు తీసుకుని వీలు మార్క్ చేయండి. ఇలా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఓకేనా?
మనం తీసుకున్న దానికి అమౌంట్కి కరెక్ట్గా ఫిట్టింగ్ కూడా నీట్గా ఇవ్వాలి. ఇవ్వాలి అంటే మనకు కొన్ని మెజర్మెంట్స్ తెలిసి ఉండాలి. తెలియకుండా మనం ఎలా పడితే అలా కుట్టేయకూడదు కదా. ఓకేనా? నీట్గా స్టిచ్ చేయండి. ఓకే, చూడండి, డబుల్ ఫోల్డ్ వేయండి. డబుల్ ఉంది కదా, డబుల్ వేయాలి. హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత మనకి తొమ్మిది పావు. ముందు ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని అప్పుడు మనం హ్యాండ్ లెంత్ మెజర్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, తొమ్మిది పావు అంటే ముప్పావు ఇంచి కలిపితే సరిపోతుంది, అంటే పది పెడితే సరిపోద్ది. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలంటే కట్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది అనమాట. నాలుగు ఫోర్ ఫోర్ లేయర్స్ సమానంగా ఉన్నాయా లేదా అని చెప్పి. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి తొమ్మిది పావు, దానికి ముప్పావు ఇంచి కలపండి. పైన హ్యాండ్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచి, కింద హ్యాండ్ స్టిచ్ చేయడానికి పావు ఇంచి. ఓకేనా? పది మార్క్ చేయండి. Arm down three and half mark చేయండి. కొంచెం దూరంలో సేమ్ పది మార్క్ చేయండి. Arm down three and half mark చేయండి. టేప్ ఇలాగే పెట్టండి, ఎందుకంటే పైనుంచి మూడున్నర మనకి ఈజీగా ఉంటుంది. అది కింద నుంచి పెట్టామనుకోండి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. ఇలా పెట్టాలి. ఆర్మ్ హోల్ నైన్ మార్క్ చేయండి. ఓకేనా? ఆర్మ్ హోల్ నైన్ కదా, ఈ విధంగా నైన్ మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఆరున్నర. ఓకే, ఆరున్నర మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. టూ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రావాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి షోల్డర్ దగ్గర half one and half inch mark చేయండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఉంటుంది, అక్కడ నుంచి హ్యాండ్ కరువు తిరుగుతుంది. ఈ స్కేల్ వాడండి. స్కేల్ పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్, చాలా యూజ్ అవుతుందండి మనకి. ప్రతిదీ కూడా ఆయుధమే. చాలా ఈజీగా వాడుకుంటే మనకి చాలా యూజ్ అవుతుంది, మనకి హెల్ప్ అవుతుంది. ముందు దాన్ని పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. పఫ్ వచ్చేసరికి మూడు ఇంచులు పెడుతున్నాను. చూడండి, ఇటుకి మూడు ఇంచులు పెడుతున్నాను. ఓ అంటే దీన్ని స్క్వేర్ బాక్స్ అంటాం. అటు ఇటు మూడు మూడు పెడితే స్క్వేర్ బాక్స్ అంటాం దీన్ని. ఇలా తీసుకుని ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ప్రతి దానికి ఆర్మ్ హోల్ స్కేల్ చాలా యూజ్ అవుతుంది. చంక రౌండ్కి కానీ నెక్కలకు కానీ ఇట్లా ప్రతి దానికి మనం దీన్ని చాలా ఈజీగా వాడుకోవచ్చు. దీని కాస్ట్ చాలా తక్కువగానే చాలా యూజెస్ ఉంటాయి. ఓకేనా? చంకలో నుంచి మూడు మార్క్ చేయండి, కింద నుంచి నాలుగు మార్క్ చేయండి. ఇంతే పెట్టాలా అని అనుకోవచ్చు, ఇంతే పెట్టాలని రూల్ ఏమీ లేదు. మీకు ఇలా నచ్చితే ఇలా పెట్టండి, లేదా చంకలో నుంచి రెండున్నర కింద నుంచి మూడున్నర పెట్టుకోవచ్చు. ఏదైనా మన ఇష్టం, అంతే. ఇలాగే పెట్టాలని రూల్ ఏమీ లేదు. ఓకేనా? ముందు మిమ్మల్ని మీకు ఎలా ఉంటే నచ్చుతుందో అలా స్టిచ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాకుండా మీ ఫీలింగ్స్ని బట్టి. కొంతమంది పెద్ద పఫ్ ఇష్టపడతారు, కొంతమంది చిన్న పఫ్ ఇష్టపడతారు, కొంతమంది శారీలో క్లాత్ తక్కువ తీసుకోవాలి, ఫ్రిల్స్ ఎక్కువ, మనకు కుర్చీలు ఎక్కువ రావని ఫీల్ అవుతారు. అలాంటి వాటిని బట్టి అన్నిటిని కన్సిడర్ చేసి మనం తీసుకోవాలి. ఓకేనా? చంకలో కాటు పెట్టేసేయండి. అంతేగాని ముందులే అని చెప్పి ఎంత పడితే అంత పెట్టుకోకూడదు, ఎలా పడితే అలా కాదనమాట. మనకు కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, చూడండి, వీల్ మార్క్ చేసేయండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ ఎక్కడ పడాలని తెలుస్తుంది మనకి. ఓకేనా? ఈ పీస్ కూడా తీసేయండి.
ఓకే, ఇలా తీసేసి ఇది చీరలో పీస్ వేస్తాం. పై పీస్ వచ్చేసరికి చీరలో వేస్తాం, కిందది వచ్చి బ్లౌజ్ పీసే వేసుకుంటాం. ఓకేనా? ఇన్ కేసు లైనింగ్ రెండింటికి ఒకటే అయితే ఒకటే తీయండి, ఇన్ కేసు కాదు అంటే పేపర్ మీద తీయడానికి ట్రై చేయండి. ఓకే, చూడండి ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్లోజ్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. బ్యాక్ తీసుకుంటున్నప్పుడు క్లోజ్ మన వైపుకు ఉంది, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉన్నాయి. ఇక్కడ హ్యాండ్ తీసుకునేటట్టు టచ్ అయ్యేటట్టు వేసుకోవాలి. ఓకేనా? ఇలా చూసుకోవాలి, క్రాస్గా వేయాలి. దీన్నే క్రాస్ కటింగ్ అంటాం. ఓకేనా? క్రాస్ కటింగ్ అంటే ఏంటి, స్ట్రైట్ కటింగ్ అంటే ఏంటి అంటున్నారు. స్ట్రైట్ కటింగ్ అయితే ప్రిన్సెస్ కట్ అనుకుంటున్నారు, కాదు. క్రాస్ కటింగ్ అంటే ఇది. స్ట్రైట్ అంటే మనం స్ట్రైట్గా వేస్తాం అనమాట, అది వేరు. ఓకేనా? చూడండి ఇలా మార్క్ చేసేసి పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేసేయండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరు అంటున్నాం కదా, ఆరు మార్క్ చేయండి. దీని మీద బ్యాక్ పార్ట్ మీద మార్క్ చేసి వీల్ మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్ మీద పడుతుంది అనమాట, మనకి ఈజీగా ఉంటుంది. అది ఎలాగో నేను చెప్తాను ఇప్పుడు చూడండి. ఓకేనా? ఆరుకి మార్క్ చేసాం కదా, వీల్ తీసుకుని వీల్ మార్క్ చేయండి. మార్క్ చేసుకోవడం వల్ల ఏమి నష్టం లేదు, బ్యాక్ పార్ట్ మీద వీల్ మార్కే పడుతుంది. మనకి కిందకి కావాలి కాబట్టి మార్క్ చేసుకుంటే కింద ఫ్రంట్ పార్ట్ మీద పడుతుంది. ఈ షోల్డర్ మీద యాస్టీజ్కి ఎలా ఉందో అలా కట్ చేసేయండి. కొత్త వాళ్ళు అయితే క్లాత్ చుట్టూ తిరగడానికి ట్రై చేయండి. పాత వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్డ్ అయితే తిప్పుకోండి, మధ్యలో అరిచేయి పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? అంతేగాని క్లాత్ని తిప్పేయొద్దు. ఓకే, చూడండి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకుని చూడండి ఒక కార్డ్ పెట్టేసి చూడండి ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ మీద ఫ్రంట్ లెంత్ ఎలా తీసుకోవాలి, ఈ బాడీకి ఎంత చెస్ట్ ఎంత పెడితే చెస్ట్ పార్ట్ కరెక్ట్గా సరిపోద్దో ఒక ఐడియా ఉండాలి. ఓకేనా? అది ఎలాగో చెప్తాను చూడు. ఫ్రంట్ నెక్ మనం సిక్స్ మార్క్ చేసాం కదా, ఇది ఇట్లా మార్క్ చేసేయండి స్కేల్తో. మీకు కనిపించకపోవచ్చు చూడండి కొంచెం దగ్గరికి చూడండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఈ విధంగా స్కేల్తో ఇలా తీసేయండి. స్కేల్ చాలా యూజ్ అన్నాను కదా, ప్రతి దగ్గర ఈ స్కేల్ వాడతాం. ఒకవేళ ఇన్ కేస్ మీకు లేకపోతే ఇది వాడ తీసుకుని వాడండి. ఓకేనా? చూడండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ లెంత్ ఎంత, చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ ఫార్టీ అంటే వన్ పార్ట్ ఎంత టెన్, దానికి హాఫ్ ఇంచ్ లెస్ చేయండి, ప తొమ్మిదిన్నర ఒకటిన్నర మూడు పెట్టండి. ఓకేనా? పద్నాలుగు వస్తుంది. ఓకేనా? యాక్చువల్గా పది ప్లస్ ఒకటిన్నర రెండున్నర అంట, కానీ ఇక్కడ వచ్చేసరికి తొమ్మిదిన్నర ఒకటిన్నర రెండున్నర దగ్గర మూడు ఇస్తున్నాం, అంటే హాఫ్ ఇంచ్ ఇక్కడ పెంచుతున్నాం కాబట్టి అక్కడ తగ్గిస్తున్నాం. ఓకేనా? అక్కడే ఇస్తున్నాం. టూ త్రీ లైన్స్ డ్రా చేసేయండి. ఇప్పుడు చెస్ట్ ఫార్టీ అంటే పదో భాగం అంటే ఫోర్, దానికి పావించి ఉక్సులు పట్టి గాజా పట్టి కలపండి. నాలుగు పావు, నాలుగు పావుకి forty divided by twenty four వేయండి, అంటే వన్ పాయింట్ సిక్స్ వస్తుంది. వన్ పాయింట్ సిక్స్ ఇవతలకి అవతలకి వన్ పాయింట్ సిక్స్ వేయండి. అదే నాలుగు పావు పైన కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఒక ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఓకేనా? దీనికి స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, చంకలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. హాఫ్ ఇంచ్ లోతు ఎలా తీయాలి అనేది మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ మార్క్ చేసేయండి. మార్క్ చేసేసి ఒక మనకు వచ్చేసరికి పదిన్నర కదా, సారీ పది, చెస్ట్ ఫార్టీ అంటే పది, ఒక పావించి ఉక్సులు పట్టి కాజా పట్టీకి పెట్టాం కదా, పదింపావు రావాలి. ఓకేనా? పదింపావు వచ్చేటట్టు చూడండి. ఓకే, ఫార్టీ అంటే ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఫార్టీ టూ కదా, అంటే పదిన్నర. పదిన్నర అంటే చూడండి, పదిన్నర అంటే మనకేంటి ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి పావు దొక్కు పదకొండు మార్క్ చేయండి. ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అంటే లోతు తీయడానికి కన్వీనియంట్గా ఉంటుంది, మీకు ఈజీగా అర్థమవుతుందని నేను ఇలా మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసేయండి. ఓకేనా? ఈ విధంగా ఇది చంకలో డాట్ వేసుకోవాలి. ఓకే, ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. చంకలో నుంచి మార్క్ చేసాం కదా, కింద నుంచి ఇప్పుడు చూడండి రెండు ఇంచులు పైకి మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని షేప్ తీసేయండి ఈ విధంగా. ఓకే, ఇలా షేప్ తీసేస్తే మనకు చెస్ట్ పార్ట్ దగ్గర పర్ఫెక్ట్గా పట్టుకుని ఉంటుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ ఉండకుండా. కొంతమందికి ప్రాబ్లం ఏంటంటే చెస్ట్ జారిపోయినట్టు ఉంటుంది, బ్యాక్ పార్ట్ లేసిపోతుంది, ఈ ప్రాబ్లమ్స్తో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే చెస్ట్ పార్ట్ ఇలా పర్ పెడితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట, ఎక్స్ట్రా ఏమి ఉండదు. కొంతమందికి చెస్ట్ బయటికి పొంగినట్టు ఉంటుంది ఎక్కువ, అంటే టైట్గా ఉండటం వల్ల దాని ప్లేస్ దానికి ఇవ్వకపోవడం వల్ల బయటికి పొంగుకుంటూ వస్తుంది అనమాట. అలా ఉండకుండా ఉండాలంటే కరెక్ట్గా ఇలా మెజర్ చేసుకుని, దీనికి మళ్ళీ చెస్ట్ ఎక్కువ ఉంటే ఒకలాగా, తక్కువ ఉంటే ఒకలాగా, మామూలుగా ఈ సైజు కరెక్ట్గా సరిపోతుందంటే ఇలా మనం మెజర్ చేసి ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది. సిక్స్త్ ఆరు భాగాలు, పది భాగాలు, పన్నెండు, ఇరవై నాలుగు ఇలా భాగిస్తూ వస్తామన్నమాట చెస్ట్కి. ఓకేనా? చూడండి, కాట్ పెట్టేసేయండి. ఉక్సులు పట్టి కాజపట్టి వైపు కూడా కాట్ పెట్టేసేయండి. చంకలో లోతు తీసేసి చంకలో కూడా కాట్ పెట్టేసేయండి. ఇలా తీసేయాలి, చంకలో లోతు కూడా తీసేయాలి. ఇలా అంటే బ్యాక్ బోట్ పెట్టుకున్నాం కదండి, ఫ్రంట్ కూడా బోటే పెట్టుకోవాలని డౌట్ వస్తుంది. బ్యాక్ బోట్ పెట్టుకున్నామంటే ఫ్రంట్ కూడా పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదు. ఫ్రంట్ డీప్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఏది కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. కాకపోతే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడు లోతు తీసేసినప్పుడు ఏమవుతుందంటే చంకలో లోతు తీస్తే మనకు నెక్క దగ్గర లాగినట్టు ఉంటుంది. ఓకే, అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఇలా రావడం వల్ల మనకి నీట్గా ఉంటుంది, చెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ ఉండదు, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా వీల్ మార్క్ చేసేయండి. వీల్ మార్క్ చేస్తే మనం ఏంటి బ్యాక్ రెండు స్టిచ్ చేసినప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్లో సమానంగా వస్తాయి. లేకపోతే ఏమవుతుందంటే ఒకటి మానేస్తాం, ఒకటి సరిగ్గా వేయమన్నమాట. అందుకు ఇలా మనం వీల్ మార్క్ చేయండి, ప్రతిదీ ఉండాలి. ఓకేనా? చూడండి, ఇలా వీల్ మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ మీదే మార్క్ చేయండి. ఓకే, మార్కింగ్ పీస్ తీసుకుని ఈ విధంగా మార్క్ చేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి. ఓకేనా? ఈ విధంగా ప్లేస్ చేయాలి. గ్యాప్ ఎంత వచ్చిందో ఒక్కసారి చెక్ చేయండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకుని గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేస్తే దాన్ని బట్టి షేప్ బెల్ట్ తీసుకుంటాం. ఓకేనా? చూడండి, నేను మూడు పావు ఇంచులు షేప్ బెల్ట్ తీసుకుంటాను. నా గ్యాప్ వచ్చేసరికి రెండు పావు వచ్చింది, రెండు పావు రెండు వచ్చింది, సారీ ఇంచు పావు కలుపుతాను. ఇంచున్నర కలపొచ్చు కదా అని డౌట్ రావచ్చు, ఇంచున్నర కలుపుతాను సిచ్యువేషన్ బట్టి. మరీ లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఆల్రెడీ మనం తీసుకుంది బ్యాక్ లెంత్ పదిహేనున్నర తీసుకున్నాము, అలాంటప్పుడు ఇంకా ఎక్కువ లెంత్ అయిపోద్దని చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను అంతే, ఏం లేదు.
ఓకేనా? మూడు పావు మార్క్ చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ మూడు పావు మార్క్ చేయండి. వేస్ట్ సైజ్ వచ్చేసరికి థర్టీ ఫైవ్. థర్టీ ఫైవ్ అంటే ఎంత? పావు తక్కువ తొమ్మిది. దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే తొమ్మిది పావు మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు. చూడండి, నాలుగు దగ్గర నాలుగు దగ్గర చూడండి, నాలుగు దగ్గర పావు తక్కువ మూడు మార్క్ చేయండి. ఓకేనా? పావు తక్కువ మూడు మార్క్ చేసి హాఫ్ ఇంచ్ ఈ విధంగా షేప్ తీసేయండి. ఇలా తీస్తే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇలా ట్రై చేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరు చెప్పినట్టే చేసామండి, చాలా బాగా వచ్చిందని. నాకు కూడా చాలా హ్యాపీ అండి. ప్రతి కామెంట్ని చదువుతాను. ఓకేనా? ప్రతి కామెంట్కి నెక్స్ట్ వీడియోలో రిప్లై ఉంటుంది. మీరేం కంగారు పడద్దు, రిప్లై లేదనుకోదు, ఫాలో అయితే మీకు అర్థమవుతుంది అంతే. ఓకేనా? చూడండి, ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసి పావించు ఉక్సులు పట్టి కాజా పట్టికి పావించు సరిపోతుంది కదా, హాఫ్ ఇంచు ఉంచాం కదా. ముందు ఇది యాస్టీస్గా ఎలా ఉందో కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఒక పావించు ఎక్కువ ఉంచాం కదా, హాఫ్ హాఫ్ తీసాం. ఈ పావుని ఇలా తీసేయండి కింద నుంచి. ఇలా తీసిన వల్ల ఏంటంటే ఫ్రంట్ పార్ట్ మనం మనం ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఓకే, చూడండి, ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి సరిపోయిందా లేదా. నడుం బెల్ట్ స్టిచ్ చేస్తాం, షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం. ఓకే, ఎక్కడ వరకు వచ్చిందో ఒకసారి మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? వన్ ఇంచ్ ఉంది చూడండి, వన్ ఇంచ్ అంటే షేప్ బెల్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఈ విధంగా ఉంచి ఎక్స్ట్రా పీస్ ఇప్పుడు తీసేయండి. ఓకే, ఇలా తీసేస్తే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట, ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.